రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు రాసుకో చంద్రశేఖరరావు, నీ డైరీలో కాదు నీ గుండెల్లో రాసుకో, నీ కొడుకు గుండె మీద రాయి. రెండు వేల ముప్పై నాలుగు వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు. పాలమూరు నుంచే ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతాం. ఇది నా మాట, నువ్వు నీ గుండెల్లో రాసుకో చంద్రశేఖరరావు.
ఇటీవల నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలో జరిగిన సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రానున్న పదేళ్లు నేనే ముఖ్యమంత్రిగా ఉంటానంటూ వ్యాఖ్యలు చేశారు. ఇది ముఖ్యమంత్రి వ్యక్తిగతంగా చేశారా, పార్టీ క్యాడర్ నాయకుల్లో నమ్మకం, జోష్ కోసమే చేశారా అనే చర్చ కాంగ్రెస్ శ్రేణుల్లో మొదలైందట. ముఖ్యమంత్రి ఇలా మాట్లాడటం ఇదేమీ మొదటిసారి కాదు. అయితే ఇప్పుడే ఎందుకు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి తప్పుగా కనిపించాయి అనే గుసగుసలు కూడా పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. నిజానికి దేశంలో ఎంత ప్రజాస్వామ్యం ఉంటుందో కాంగ్రెస్ పార్టీలో కూడా అంతే ప్రజాస్వామ్యం ఉంటుందంటారు. నేతలెవరైనా స్వేచ్ఛగా స్వతంత్రంగా పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి మరీ సొంత పార్టీ నేతలనైనా తిట్టే స్వేచ్ఛ ఉంటుందని చెప్తారు. ప్రస్తుతం ఒక ఎమ్మెల్యే చేసిన కమెంట్స్పై కాంగ్రెస్ పార్టీలో అలాంటి చర్చకే తెరలేచింది. మునుగోడు ఎమ్మెల్యేగా ప్రస్తుతం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొనసాగుతున్నారు. లోక్సభ ఎన్నికల సమయంలో భువనగిరి ఎంపీ అభ్యర్థిని గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తారనే హామీ పార్టీ ఇచ్చిందని, ఆ హామీ మేరకే మంత్రివర్గంలో తనకు చోటు కల్పించాలని అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చారు రాజగోపాల్. అయితే ఇటీవల జరిగిన మంత్రివర్గ విస్తరణలో ఆరు స్థానాలు ఖాళీగా ఉంటే మూడు స్థానాలను అధిష్టానం భర్తీ చేసింది. వీటిలో వాకిటి శ్రీహరి, గడ్డం వివేక్, అడ్లూరి లక్ష్మణ్కు చోటు కల్పించింది కాంగ్రెస్ అధినాయకత్వం. ఈ కేబినెట్ విస్తరణలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తప్పకుండా తనకు అవకాశం వస్తుందని కోటి ఆశలు పెట్టుకున్నారు. ఒకానొక సందర్భంలో తనకే హోంమంత్రి పదవి ఇస్తారన్న నమ్మకంతో ఉన్నారు. కానీ లిస్టు చూస్తే తన పేరు లేదు. దాంతో తీవ్ర నిరుత్సాహానికి గురయ్యారట రాజగోపాల్ రెడ్డి. తీవ్ర ఆగ్రహావేశాలతో ఉన్న రాజగోపాల్ను బుజ్జగించే ప్రయత్నం చేశారు పార్టీ పెద్దలు.